అదేవిధంగా ఐ ఆల్సో వెల్కమ్ సురేష్ బాబు గారు ఆన్రబుల్ మేయర్ దాసర సుధాగారు వెల్కమ్ శ్రీ ఎం రామ్ గోవింద్రెడ్డి ఆన్రబుల్ చైర్పర్సన్ ఎస్పీ వైఎస్ఆర్

ఒక యాక్షన్ టేకర్ రిపోర్ట్ కూడా మనం ఈ కంప్లీట్ని సబ్మిట్ చేయగలుగుతాం సార్ అలాగే మీ అనుమతితోటి వివిధ సబ్జెక్ట్స్ అంటే మనకి స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి అధికారులందరూ కూడా ఈ సమావేశానికి హాజరవుతూ ఉన్నారు వారు డీటెయిల్డ్గా ప్రోగ్రామ్ గురించి అలాగే కరెంటు ఇంప్లిమెంటేషన్ స్టేటస్ గురించి అలాగే దాంట్లో ఉన్నటువంటి

డెవలప్మెంట్ కోఆర్డినేషన్ అండ్ మానిటరింగ్ కమిటీ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన పథకాలు వాటి అమలు తీరుపైన కోఆర్డినేషన్ మరియు మానిటరింగ్ చేయడం కోసం ఈ కమిటీ పనిచేస్తా ఉంది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఏ పథకాలైనా సరే వాటి అమలులో ఎటువంటి కోఆర్డినేషన్ ల్యాబ్స్ మానిటర్ చేసి వాటిని సరిదిద్దే కార్యక్రమం ఈ కమిటీ చేస్తుంది ఎక్కడైనా అవకతవకలు ఉన్నా కూడా వాటిని సరిదిద్దే బాధ్యత ఈ కమిటీ తీసుకుంటుంది ఈ కమిటీ ద్వారా జిల్లా కలెక్టర్ గారి ద్వారా కేంద్ర ప్రభుత్వానికి ఇవన్నీ కూడా వెళ్తాయి కాబట్టి పిరియాడికల్గా ప్రతి మూడు మాసాలు ప్రతి మూడు మాసాలకు ఒకసారి ఈ కమిటీ జరుగుతుంది నిన్న గవర్నమెంట్ మీరు చూసుంటారు ఇన్పుట్ సబ్సిడీ కింద యాభై వేల రూపాయలు పని హెక్టార్ చొప్పున మనకి శాంక్షన్ అయినట్టు కూడా వచ్చింది మన జిల్లా కూడా దాంట్లో ఇన్పుట్ చేయడానికి ప్రపోజల్స్ కూడా పంపించడం జరిగింది కాబట్టి ఉల్లికి సంబంధించి అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకుంటున్నాం అలాగే మనకున్నటువంటి మార్కెట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ప్రస్తుతం ఉన్నటువంటి వర్షాలు ఎక్కువగా ఉండటం వల్ల కొంత ఒత్తిడి కూడా ఉంది అయితే ఒక పదిహేను రోజుల్లో ఈ మార్కెట్ కూడా పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు బట్ ఎప్పటికప్పుడు మేము క్లోజ్గా గమనించుకుంటా అది

అయితే పని చేసినటువంటి వాళ్ళ పేరుతోటి కాకుండా వేరే వాళ్ళకి బిల్లులు జమ అవటం కానీ లాంటిది ఎక్కడున్నా కూడా లెట్స్ టైక్ సీరియస్ యాక్షన్ ఇంక్లూడింగ్ ద క్రిమినల్ యాక్షన్ ఒకటి ఫీల్డ్ అసిస్టెంట్స్ ఈ ఎన్ఆర్ఈజిస్ ఇంప్లిమెంటేషన్లో చాలా ముఖ్యమైనటువంటి భాగస్వామి ఓకే వారు తప్పు చేస్తే మంచి పని చేసిన వాళ్ళని ప్రొటెక్ట్ చేయాలి ఎట్ ద సేమ్ టైం ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళని కోర్టు కాదు కదా సుప్రీం కోర్టు వెళ్ళినా కూడా మీ అవుట్ ఎందుకంటే ఆఫ్ ఎందుకంటే ఈ వ్యవస్థ ఉన్నది ఫీల్డ్ అసిస్టెంట్స్ కోసం కాదు వాళ్ళ వెల్ఫేర్ కోసం కాదు అక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి జాబ్ కి పని కల్పించడం అనేది ప్రాథమికమైనటువంటి బాధ్యత ఈ ప్రోగ్రామ్ ఇన్ ద కంట్రీ వేర్ ఎవ్రీ రూపీ స్పెండ్ ఈజ్ సోషల్లీ ఆరిటెడ్ ఆ గ్రామంలో యాభై రూపాయలు వచ్చిందండి యాభై రూపాయలు వచ్చిందని రిసీవర్ ఒప్పుకుంటేనే కానీ దాన్ని పరిగణలోకి తీసుకోవాలి అయినా కూడా అక్కడక్కడ ఫ్రాడ్ అనేది ఫ్రాడ్ అంటే అంటే వాళ్ళకి తెలుసు అంటే దొంగతనంగా వ్రాడు వ్రాడ్యగా చేసే చోట ఇలాంటివి జరుగుతుంటాయి వాటిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము ఇంక్లూడింగ్ క్రిమినల్ యాక్షన్స్ తప్పదు ఎందుకంటే ఈ ఈ ఇది దీంతో వన్ ఆఫ్ ద ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ ఆఫ్ ద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అండ్ వీఆర్ ఆల్ వెరీ వెరీ కాషియస్ అబౌట్ ఇట్ ఎక్కడ కూడా తప్పులు జరగకూడదనే ప్రయత్నం జరుగుతూ ఉంది అలాగే ఇప్పుడు గవర్నమెంట్ నవ్ ఈజ్ థింకింగ్ ఈ అటెండ్ అవుతున్నటువంటి వ్యక్తుల యొక్క అటెండెన్స్ కూడా ఇప్పుడు ఫేషియల్ సిస్టమ్ సిస్టంలో కానీ లేకపోతే బయోమెట్రిక్లో కానీ తీసుకోవాలనే ప్రయత్నం జరుగుతూ ఉంది అయితే దాంట్లో కొన్ని టెక్నికల్ సమస్యలు ఉన్నాయి ఎందుకంటే లోకి వెళ్ళినప్పుడు అక్కడ ఇంటర్నెట్ అందుబాటులో ఉండొచ్చు లేకపోవచ్చు దానిపైన కూడా ఒక సొల్యూషన్ తీసుకొస్తున్నారు ఇప్పుడు ఏదైతే ఫోటో మార్నింగ్ పోతే ఈవినింగ్ పోతే అప్లోడ్ చేస్తున్నామో దాని దాన్ని దా అది తీసేసి డైరెక్ట్గా ఇండివిజువల్ ఫింగర్ ప్రింట్ కానీ లేకపోతే ఐరిస్ కానీ లేదా ఫేషియల్ రికగ్నేషన్ కానీ వచ్చేటట్టు చేస్తున్నాం నేను ఒత్తిడి టోటల్గా సార్ మనం